ఇక డీటెయిల్స్ చూస్తే ఉమ్మడి కర్నూలు జిల్లాలో రాజకీయ కుదుపులు అధిష్టానానికి తలనొప్పిగా మారాయి. 24 గంటలుగా వరుస ఘర్షణలతో తెలుగుదేశం పార్టీ బగ్గుమంటోంది. శ్రీశైల టీడీపీలో వర్గ విభేదాలు రచ్చకెక్కాయి. తెలుగు తమ్ముళ్లు ఒకరినొకరు కొట్టుకునేదాకా వెళ్లారు. మాజీ మంత్రి ఏరాసుపై ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి వర్గీయులు దాడికి పాల్పడ్డారు. ఏరాసు ఇంటిపై రాళ్లతో దాడి చేశారు. ఇంట్లోకి దూరి కిటికీ అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. ఎంపీ బైరెడ్డి శబరి తీరుపై బుడ్డా బ్యాచ్ కస్సుమంది. ఆత్మకూరు ఘర్షణలతో తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఉలిక్కిపడింది. అమరావతికి రావాలని ఎంపీ, ఎమ్మెల్యేలకు అధిష్టానం ఆదేశాలు జారీ చేసింది. ఆత్మకూరు కాక చల్లారకముందే ఆలూరు టీడీపీలో జగడం మొదలైపోయింది. తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి వర్సెస్ పార్టీ నేత వీరభద్రగౌడ్ మధ్య వివాదం చెలరేగింది. ఇన్ఛార్జ్ ఎవరో తేల్చకపోవడంతో ఇరు నేతల అనుచరులు కొట్టేసుకున్నారు. అటు ఎమ్మిగనూరులోనూ తెలుగుదేశం పార్టీలోని విభేదాలు బగ్గుమన్నాయి. ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి తీరుపై తెలుగుదేశం పార్టీ తమ్ముళ్లు బగ్గుమంటున్నారు. మాజీ కౌన్సిలర్లు, పార్టీ నేతలు తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఉమ్మడి కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీలో ఒక్కసారిగా కల్లోలం చెలరేగింది. ఏడాదిగా గూడు కట్టుకున్న అసంతృప్తి ఒక్కసారిగా పెల్లుబింకింది. టీడీపీ అధిష్టానాన్ని జిల్లాలోని తెలుగు తమ్ముళ్లు లెక్క చేయడం లేదా, హైకమాండ్ను ధిక్కరిస్తూ కల్లోలం సృష్టిస్తున్నారా అన్న ప్రశ్నలు ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఒకప్పుడు ఉమ్మడి కర్నూలు జిల్లాలో బలమైన తెలుగుదేశం పార్టీ నేతలు ఇప్పుడు ఎవరికి వారుగా రాజకీయాలు చేసేస్తున్నారు. కట్టు తప్పుతున్న తెలుగుదేశం పార్టీని గాడిన పెట్టేందుకు చంద్రబాబు దగ్గరున్న మంత్రమేంటి అని పార్టీలోని కొందరు చర్చించుకుంటున్న పరిస్థితి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో రాజకీయ కుదుపులు అధిష్టానానికి తలనొప్పిగా మారాయంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. 24 గంటలుగా వరుస ఘర్షణలతో టీడీపీ బగ్గుమంటోంది. శ్రీశైల టీడీపీలో వర్గ విభేదాలు చల్లారకముందే కర్నూలు జిల్లా వ్యాప్తంగా వర్గ విభేదాలు పడచూపుతున్నాయి. పార్టీ అధిష్టానం ఏం చేయబోతుంది? మొత్తంగా ఈ వర్గ విభేదాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి కిషోర్ జాయిన్ అవుతున్నారు. కిషోర్, చూస్తున్నాం నిన్న శ్రీశైలం అనుకుంటే ఈ రోజు ఎమ్మిగనూరు, మొత్తంగా కర్నూలు జిల్లా వ్యాప్తంగా తెలుగు తమ్ముళ్ల మధ్య వర్గ విభేదాలు పడచూపుతున్నాయి. పార్టీ అధిష్టానం ఏం చేయబోతుంది? చంద్రబాబు దగ్గరున్న మంత్రం ఏంటి?
వంశీ, మనం చూసుకున్నట్లయితే నిన్నటి నుంచి కూడా వరుసగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో టీడీపీ పార్టీలో ఉన్న లుకలుకలు ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. అది ఎంతవరకు వెళ్ళిందంటే ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడంతో పాటు పార్టీని వీడేంత వరకు కూడా వెళుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. మనం చూసుకున్నట్లయితే ఆత్మకూరు లో జరిగినటువంటి గొడవ పూర్తి స్థాయిలో టీడీపీలో ఉన్న విభేదాలను, అంతర్గత విభేదాలను తారాస్థాయికి తీసుకెళ్లింది. పూర్తి స్థాయిలో కూడా ఒక మాజీ మంత్రిని ఇంట్లో దూరి అతని మీద దాడి చేయడం లాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. ఒకవైపు ఎంపీ నియోజకవర్గంలో పర్యటించేందుకు కూడా ఎమ్మెల్యేల అనుమతి కంపల్సరీ అన్న కోణంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆధిపత్య పోరు పూర్తి స్థాయిలో కూడా చిలికి చిలికి గాలివానగా మారి ఒకరిపై ఒకరు దాడి చేసుకునే స్థాయికి దిగజారిన పరిస్థితి నంద్యాల టీడీపీలో కనపడింది. మరోవైపు చూసుకున్నట్లయితే ఈ రోజు కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఆలూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిని నియమించకపోవడం అన్నది కూడా పెద్ద సవాల్గా మారింది. పూర్తి స్థాయిలో కూడా ఎన్నికల్లో ఓటమి పాలైన టీడీపీ కేడర్ ఆ తర్వాత సరైన ఇన్ఛార్జి నియామకం లేకపోవడంతో చుక్కాని లేని నావలాగా ఆలూరులో టీడీపీ పరిస్థితి మిగిలిపోయిన పరిస్థితి. పూర్తి స్థాయిలో కూడా రేపు ఈరోజు సంవత్సరం పూర్తయిన సందర్భంగా సుపరిపాలన తొలి అడుగు పేరుతో ప్రజల మధ్యకు నాయకులను పంపించే ప్రయత్నం టీడీపీ చేస్తున్న నేపథ్యంలో జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి తిక్కారెడ్డి ఆలూరు నియోజకవర్గంలో పర్యటించాడు. ఈ నేపథ్యంలో ఆయనకు పూర్తి స్థాయిలో కూడా చేదనుభవం అయింది. జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి నువ్వు మా నియోజకవర్గానికి ఇన్ఛార్జిని నియమించిన తర్వాత ఇక్కడికి రావాలి, ఇక్కడ కార్యక్రమాల్లో పాల్గొనాలి అని చెప్పి వీరభద్ర గౌడ్ అనుచరులు పూర్తి స్థాయిలో కూడా ఆయన గొడవ చేసిన పరిస్థితి కనపడింది. ఇది ఒక్కసారిగా కూడా మొత్తం టీడీపీ అధిష్టానం కూడా ఈ యొక్క ఘటనల మీద పూర్తిగా షాక్ కు గురైన పరిస్థితి. ఒకవైపు జిల్లా అధ్యక్షుడినే స్వయంగా నియోజకవర్గంలో అడ్డగించడం అంటే పూర్తి స్థాయిలో కూడా క్రమశిక్షణ అన్న దానికి బార్డర్ లైన్ దాటి వెళ్లిపోతున్నారు తెలుగు తమ్ముళ్ళు అని చెప్పడానికి ఉదాహరణగా చెప్పుకోవాలి. ఒకవైపు ఈ యొక్క తిక్కారెడ్డి సర్ది చెప్పే ప్రయత్నం ఎంత చేసినప్పటికీ కూడా నియోజకవర్గ ఇన్ఛార్జిగా వీరభద్ర గౌడ్ను నియమించాలన్న కోణంలో అక్కడ కార్యకర్తలు ఆందోళన చేయడం, పూర్తి స్థాయిలో కూడా దాడి చేసే పరిస్థితి అంతా వరకు తీసుకెళ్లిన సిచ్యువేషన్ ఈ రోజు ఆలూరులో చూసాం.
కిషోర్, చూస్తున్నాం మనం.
వంశీ,
సరే, మొత్తానికి కార్యకర్తలు వీరంగం సృష్టిస్తున్నా ఆ కార్యకర్తల వీరంగం వెనక ఖచ్చితంగా నాయకులే ఉంటారనేది సుస్పష్టం. సో ఇక్కడ నాయకుల మధ్య విభేదాలు అనేవి ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. నాయకులను పిలిచే అధిష్టానం ఏమైనా సీరియస్ వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తుందా? ఒక్కసారిగా నాయకుల మధ్య సమన్వయం లేదు, ఎప్పటి నుంచో ఉన్న విభేదాలు అనేవి ఇప్పుడు పొడచూపుతున్నాయి అనేది తెలుస్తోంది. సో ఈ డ్యామేజ్ ను కవర్ చేసేందుకు టీడీపీ అధిష్టానం ఏం చేయబోతుంది? ఇప్పటికే ఏమైనా నేతలను అక్కడకు పిలవటం జరిగిందా? లేదు కర్నూలుకి ఏమైనా టీడీపీ నుంచి ట్రబుల్ షూటర్స్ ఎవరన్నా రాబోతున్నారా? ఎలా చూడాలి?
అయితే ఈ నిన్న ఈ రోజు జరిగినటువంటి ఘటనలకు సంబంధించి ఆత్మకూరులో జరిగిన సంఘటన మీద పూర్తి స్థాయిలో కూడా వచ్చి టీడీపీ ప్రధాన కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని చెప్పి బైరెడ్డి శబరికి పిలుపు వచ్చినట్లుగా సమాచారం అందుతుంది. అదే పద్ధతిలోనే స్థానిక అక్కడ శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి కూడా అక్కడికి రావాలని పిలుపు వచ్చినట్లుగా సమాచారం అందుతుంది. అయితే ఏదైతే క్రమశిక్షణ సంఘం ఏదైతే ఉంటుందో, క్రమశిక్షణ కమిటీ ఏదైతే ఉంటుందో టీడీపీలో, దానికి సంబంధించి ఈ యొక్క దాడి ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు అక్కడికి తీసుకెళ్లడం జరిగింది. అయితే ఆ క్రమశిక్షణ కమిటీ సభ్యులు కూడా పూర్తి వారి ముందు ఇక్కడ ఉన్నటువంటి నేతలందరూ కూడా అక్కడ వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడిన సిచ్యువేషన్ కనపడుతుంది. అయితే ఆలూరులో జరిగిన సంఘటనకు సంబంధించి అయితే ఇంతవరకు కూడా ఆ క్రమశిక్షణ సంఘానికి ఫిర్యాదు చేశారా, ఇంకా ఏం జరుగుతుందన్నది తెలియాల్సి ఉంది. అయితే అక్కడ స్వయంగా జిల్లా అధ్యక్షుడినే గౌరవ చేయడం అన్నదే అక్కడ పెద్ద వార్తగా మనం గమనించాలి. అలాగే ఏదైతే ఈ జరుగుతున్న సంఘటనలకు సంబంధించి ఇది ఈ రోజు ఒక రోజుగా జరిగిన సంఘటన కాదు. ఏదైతే కర్నూలు జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి నిమ్మల రామానాయుడు గత 2 వారాల క్రితం కర్నూలు జిల్లాకు వచ్చినప్పుడు కూడా పార్టీ కార్యకర్తలతో సమావేశమై మాట్లాడిన పరిస్థితి. అప్పుడు కూడా ఇటు ఆలూరు, ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు, అలాగే నంద్యాల జిల్లాలకు సంబంధించినటువంటి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గాలకు సంబంధించిన వారందరూ కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులందరూ కూడా ఎక్కడైతే ఎమ్మెల్యేలు ఉన్నారో అక్కడ పూర్తి స్థాయిలో వారు ఒంటెద్దు పోకడ వ్యవహరిస్తున్నారు. ఇన్ఛార్జీలుగా లేని చోట ఉన్న వారికి అక్కడ ఎక్కడ కూడా ప్రాధాన్యత అధికారుల నుంచి దక్కడం లేదని రకరకాల ఫిర్యాదులతోటి పూర్తి స్థాయిలో కూడా ఇన్ఛార్జి మంత్రికి ఫిర్యాదు చేసిన పరిస్థితి. అయితే ఆ చుట్టపు చూపుగా వచ్చిపోతున్నటువంటి జిల్లా ఇన్ఛార్జి మంత్రి వాటిని ఏ విధంగా అడ్రస్ చేస్తున్నారన్నది మాత్రం ప్రశ్నార్థకంగా మారుతుంది. అంతేకాకుండా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి టీజీ భరత్ మంత్రిగా ఉన్నారు. ఆయన కూడా ఈ యొక్క అంశాలను అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని చెప్పి భరోసా ఇచ్చిన పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో రచ్చకెక్కి తీవ్ర స్థాయికి వివాదాలు చేరుకుంటే తప్ప దాని మీద ఫోకస్ చేస్తున్న పరిస్థితి రాష్ట్ర టీడీపీలో కనపడుతున్నట్టుగా లేదు అన్నది జిల్లాలో ఉన్నటువంటి టీడీపీ ద్వితీయ శ్రేణి నాయకులు చెప్తున్న మాటగా ఉంది. పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే మనము ఆలూరు ఘటన ఒక ఉదాహరణ అయితే, మరొక నియోజకవర్గం వచ్చేసి ఎమ్మిగనూరు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జయనాగేశ్వర రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి కూడా ఒంటెద్దు పోగొడలు పోతూ ప్రతిదానికి కూడా పైసా వసూలు రాజాలాగా మారిపోయాడు. ప్రత్యేక శక్తులను పెట్టుకొని డిఫాక్టో ఎమ్మెల్యేలుగా మరొకరిని నియమించుకొని అక్కడ వసూళ్లకు పాల్పడుతున్నాడు. పార్టీ కోసం, పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేసిన వారిని ఎవరిని కూడా జయనాగేశ్వర రెడ్డి ఎంకరేజ్ చేయట్లేదు. స్థానికంగా వస్తున్నటువంటి పదవుల్లో కూడా ఆయన ప్రాధాన్యత ఇవ్వట్లేదు అన్నది పూర్తి స్థాయిలో వస్తున్న విమర్శలు.
Right
ఈ నేపథ్యంలోనే కౌన్సిలర్లు, ముఖ్యమైన నాయకులు కూడా పార్టీని వీడి ఇతర పార్టీల్లో చేరడానికి సిద్ధమైపోయారు. ఇప్పటికే పలువురు రాజీనామాలు చేసిన పరిస్థితి. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తంగా జిల్లా అధిష్టానం ఏం చేస్తోంది, జిల్లా అధిష్టానం నుంచి పైకి ఏ రిపోర్ట్లు వెళ్తున్నాయన్నది మాత్రం కింది స్థాయి వారికి ఎవరికి తెలియని పరిస్థితిలో పూర్తి స్థాయిలో కూడా ఒక గందరగోళ పరిస్థితి అయితే టీడీపీలో నెలకొందని చెప్పుకోవచ్చు.
right
సంవత్సర కాలంలో టీడీపీలో నెలకొన్నటువంటి అంతర్గత కుమ్ములాటలు రచ్చకెక్కాయి. దీంతో పార్టీ ఏమవుతుందన్నది మాత్రం కొంతమంది టీడీపీ మద్దతుదారులు మాత్రం ఆందోళన కనపడుతున్న పరిస్థితి ఉంది.
right, thank you Kishore.
Murali.